కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి చదువుదామండి. నీవు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు అని. అవును కదండి, ఆయన దుష్టత్వాన్ని చూచి సంతోషించే దేవుడు కాదండి. దుష్టత్వాన్ని చూచి ఆనందించే దేవుడు కాదండి. దుష్టత్వాన్ని చూచి ఆయన సంతోషపడే దేవుడు కాదంటండి. కానీ చెడుతనమునకు ఆయన యొద్ద కూడా చోటు లేదంటండి. చెడుతనం ఆయనకు అసహ్యము అంట. అటువంటి చెడుతనం ఒకవేళ మన జీవితాల్లో ఉంటుందేమో ఆలోచన చేద్దామండి. ఒకవేళ అటువంటి చెడుతనం మన హృదయంలో ఉంచుకుని దేవుని సన్నిధికి వెళ్ళేవారంగా, చెడుతనాన్ని మనలోనే ఉంచుకుని దేవుని యొద్ద ప్రార్థించే వారంగా మన జీవితాలు ఉంటున్నాయేమో ఒకసారి ఆలోచన చేద్దామండి. ఎవరికి వారే ఎవరి హృదయాలను వాళ్ళే పరిశీలన చేసుకుందామండి. ఇక్కడ కీర్తనాకారుడు సెలవిస్తూ అంటున్నాడు, నీవు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు అని. ఆయన యొద్ద చెడుతనానికి ఎటువంటి చోటు లేదండి.